హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రజెంట్ అయితే మేము వచ్చేసి హైదరాబాద్లో ఉన్నామండి. హైదరాబాద్లో వచ్చేసి మనకు చాలా ముఖ్యమైన ఆలయాలు అయితే ఉన్నాయి. వాటిలో భాగంగానే ఈ రోజైతే మేము వచ్చేసి swarna shilpi వివేకానంద కాళీ మందిర్కి అయితే వచ్చామండి. ఈ ఆలయం వచ్చేసి శంషాబాద్ జిల్లా నర్కుడ అనే గ్రామంలో అయితే ఉంది. ఈ ఆలయం మనకు శంషాబాద్లోని అమ్మపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయానికి జస్ట్ 3 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఈ ఆలయం అయితే ఉంది. కోల్కతాలోని కాళీమాత ఆలయం ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఇక్కడ ఈ ఆలయాన్ని అయితే నిర్మించడం అయితే జరిగింది. ఇక ఈ ఆలయం యొక్క టైమింగ్స్ వచ్చేసి ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, మళ్ళీ తిరిగి మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు అయితే ఆలయం అయితే తెరిచి ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు సంధ్యాహారతి అని అయితే ఉంటుంది. ఇదైతే అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే ఈ సంధ్యాహారతి చాలా బాగుంటుంది. ఈ సంధ్యాహారతి వచ్చేసి మనకు సాయంత్రం 6 గంటల నుంచి 6 గంటల 30 నిమిషాల వరకు అయితే ఈ సంధ్యాహారతి ఉంటుంది. అలాగే ఈ ఆలయంలో వచ్చేసి మనకు సినిమా షూటింగ్స్ అయితే జరుగుతున్నాయి. చిరంజీవి గారు నటించినటువంటి భోలా శంకర్ మూవీ యొక్క షూటింగ్ అయితే ఈ ఆలయంలోనే జరిగింది. ఇక్కడ మనకు కాళీమాత అమ్మవారితో పాటు ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ప్రజెంట్ మనం చూస్తుంది వచ్చేసి కాళీమాత అమ్మవారు. అమ్మవారు ఉగ్ర రూపంలో ఉన్న కోరిన కోరికలనైతే నెరవేరుస్తుంది. అమ్మవారి దర్శన అనంతరం మనకు ఈ పక్కనే మనకు ఉప ఆలయాలు అయితే ఉంటాయి. వాటిలో భాగంగా ముందుగా మనము రాధాకృష్ణుల వారిని అయితే దర్శించుకోవచ్చు. రాధాకృష్ణుల వారిని దర్శించుకున్నాక మనకు పక్కనే మనకు వినాయకుని మండపం అయితే ఉంటుంది. స్వామివారికి ఒక నమస్కారం అయితే చేసేసుకోండి. దాని తర్వాత మనకు శివాలయం కూడా ఉంటుందండి. ఇక్కడ మనకు శివాలయం పక్కనే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కూడా మనమైతే ఇక్కడ దర్శించుకోవచ్చు.
ఇక మా దర్శనం అయితే కంప్లీట్ అయ్యిందండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. డెఫినెట్గా మీరు కూడా ఖచ్చితంగా అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. Thank you, thank you from watching.